హలో ఫ్రెండ్స్, నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో పెడుతున్నా ఈరోజు. ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఫ్రైడే మార్నింగ్ అయితే ఇట్లున్నది. చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది ఫ్రైడే రోజు. ఇల్లంతా శుభ్రం చేసుకోవడము, బయట కడగడము, ఇవన్నిటితోటే చాలా టైం పడుతుంది అనమాట. ఇంకా ఇల్లంతా క్లీన్ అయిన తర్వాత పూజ చేసి ఇట్లా దీపం అయితే పెట్టేసిన. శుక్రవారం వస్తే చాలా బాగా అనిపిస్తుంది. వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కానీ చాలా బాగా అనిపిస్తుంది. లంచ్ టైం అవుతుంది, పిల్లలు అన్నం తింటారని వంట అయితే చేసేస్తున్నా. ఈరోజు మా ఆయనకి ఇష్టమైన పెసరపప్పు ఇట్లా పొడిపప్పు చేసిన అనమాట. ఆయనకి పచ్చికారం కంటే ఇట్లా ఎర్రకారం వేసి చేస్తేనే ఇష్టపడతాడు, అందుకనే ఎర్రకారం వేసి ఇట్లా పొడిపప్పు అయితే చేస్తున్నా. ఇది ఇంకా ఉడకాలి. ఇంకా దీనికి తోడుగా అయితే పచ్చి పులుసు చేస్తున్నా. నాకు ఎర్రపప్పు పచ్చి పులుసు కానీ పెసరపప్పు పచ్చి పులుసు కానీ చాలా ఇష్టము. నేనైతే మా అమ్మమ్మ చేసే మోడల్లో చేస్తాను అన్నమాట. ఇట్లా చింతపండులో ఉప్పు చింతపండు వేసి ఇట్లా రసం తీసి పెట్టి ఉల్లిపాయ ముక్కలు అవన్నీ తర్వాత వేస్తాము. దీనికైతే ముందు ఇట్లా తాలింపు పెట్టుకుంటాము. మా అమ్మమ్మ అయితే ఇట్లనే చేసేది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రకంగా చేస్తే. ఇల్లంతా కూడా చాలా మంచి వాసన వస్తుంది అనమాట, గుమగుమలాడుతుంది పచ్చి పులుసు. అందుకే నేనైతే చాలాసార్లు చేసుకుంటే నాకు చాలా ఇష్టం. ఎర్రపప్పు చేసినా పెసరపప్పు చేసినా ఖచ్చితంగా నేను పచ్చి పులుసు చేసుకుంటా. మా ఇంట్లో పిల్లలు అంత ఇష్టపడరు కానీ నాకు మాత్రం చాలా ఇష్టం పచ్చి పులుసు. ఇట్లా తాలింపు వేసేటప్పుడు జీలకర్ర మాత్రం ఎక్కువగా వేసుకోవాలి. ఎప్పుడైనా పచ్చి పులుసులో కరివేపాకు జీలకర్ర మాత్రం ఎక్కువగా వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మనం చింతపండు రసంని వేసుకోవాలి. అట్లా చేస్తేనే పచ్చి పులుసు చాలా టేస్టీగా మంచి సువాసన వస్తుంది. చూసారా, నేనైతే ఇక్కడ చింతపండు రసం వేసేస్తున్నా. వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ముందుగా నేను కట్ చేసి ఉంచుకున్న సన్నని ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఎప్పుడైనా ఉల్లిపాయ ముక్కలు తర్వాతనే వేసుకోవాలి, పచ్చిపులుసు అంతా రెడీ అయిన తర్వాత వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఎర్రపప్పు కాంబినేషన్లో కానీ పెసరపప్పు కాంబినేషన్లో కానీ. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ఇట్లా ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని వేసిన తర్వాత ఇందులో నేను ఇంకా టేస్ట్ రావడానికి ఒక్క చెంచా లేదా 2 చెంచాల చిన్న చెంచాతో టీ స్పూన్ తోటి షుగర్ కూడా వేస్తాను అన్నమాట. ఈ షుగర్ వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది పచ్చి పులుసుకి. చాలామంది షుగర్ వేయకుండా చేస్తారు కానీ అది పుల్లగా ఉంటుంది, అది చింతపండు రసంలాగా ఉంటుంది. ఇది మాత్రం మంచిగా కొద్దిగా తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ రకంగా పచ్చి పులుసు చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నా నేను. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నా వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు, లైక్ ఇస్తున్నందుకు. ఇంకా ఇక్కడ వేడి వేడి అన్నం అయితే వండేసిన, మా పిల్లలు అయితే లంచ్ చేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.